Hello dear friends, నా పేరు ఇన్ఫినిటీ యూనివర్స్ సురేష్. నేను ఇంటర్నేషనల్ మోటివేషనల్ స్పీకర్ ని, law of attraction life coach ని, హోపోనోపోనో ప్రత్యేక హీలర్ ని. మీరు కోరుకుంటున్న ప్రతి కోరిక చాలా చక్కగా మేనిఫెస్ట్ అవ్వాలి. మీ కుటుంబంలో, మీలో మీరు కోరుకున్న ప్రతిదీ పొందాలి ఈజీగా అని, అప్పుల నుంచి బయటపడాలి. మీ కుటుంబం ఎప్పుడు కూడా అష్టైశ్వర్యాలతో, భోగభాగ్యాలతో, సంపూర్ణ ఆరోగ్యంతో చాలా సంతోషంగా ఉండాలని ఆ మహోన్నతమైన విశ్వశక్తిని మీ అందరి కోసం ప్రత్యేకంగా ప్రార్థిస్తున్నాను. మనం క్లాసెస్ గురించి చెప్పుకుంటే మే నెల పదకొండవ తేదీ సండే ఆదివారం ఉదయం నుంచి సాయంత్రం వరకు క్లాస్ కండక్ట్ చేస్తున్నాం ఒక స్టార్ హోటల్లో. ధనవంతులు అవ్వాలి, మన జీవితాల్లో మార్పులు జరగాలి, సంపూర్ణ ఆరోగ్యంతో ఉండాలి, కోరుకున్న జాబ్ పొందాలి, అలాగే చేస్తున్న బిజినెస్ లో లాభాలు రావాలి, అప్పుల నుంచి బయటపడాలి, ఇంకా అనేక సమస్యలతో సతమతమవుతున్నప్పుడు వాటి నుంచి ఎలా బయటపడాలి. సబ్జెక్టు కొత్తగా ఉంటుంది. మనం సులభంగా ధనవంతులు అవటానికి, సమస్యల నుంచి బయటపడటానికి, ఒక సరికొత్త ఆరోగ్యకరమైన జీవితాన్ని జీవిస్తూ అందరిలో మన పేరు ప్రఖ్యాతులతో చాలా బాగుండటానికి ఈ క్లాస్ చాలా ఉపయోగపడుతుంది. సో మన లైఫ్ మారాలి అనుకున్నప్పుడు విశ్వంలోకి మనం ఎలాంటి మాటలు పంపించాలి, అసలు ఆ విశ్వాన్ని మనం ఎలా కోరుకోవాలి, లైఫ్ మారటానికి అవకాశాలు మన దగ్గరికి ఎట్లా వస్తాయి, ధనవంతులు ఎట్లా అవుతాం, ఈ ప్రపంచాన్ని మనుషుల్ని చైతన్యపరిచి మనం చేస్తున్న బిజినెస్ లో లాభాలే కానీ, కోరుకున్న జాబ్ కానీ, అప్పుల నుంచి బయటపడడం కానీ, సంపూర్ణ ఆరోగ్యాన్ని, ఇవన్నీ ఎలా జరుగుతాయి, అనంత విశ్వ మేధస్సు మన కోసం ఈ ప్రపంచాన్ని ఎలా చైతన్యపరుస్తుంది, ఆ మిరాకిల్స్ ఎలా జరుగుతాయి, నితికా ఏంజిల్స్ ద్వారా ఎలా జరుగుతాయి, గార్డియన్ ఏంజిల్స్ ద్వారా ఎలా జరుగుతాయి, ఈ హోపోనోపోనో ద్వారా ఎలా జరుగుతాయి, ఇంకా అనేక సీక్రెట్స్ అన్ని కూడా ఆ ఉదయం నుంచి సాయంత్రం వరకు జరిగే క్లాస్ లో చాలా అద్భుతంగా ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుద్ది. లైఫ్ మారాలి, నేను ధనవంతుడిని అవ్వాలి, ధనవంతురాలు అవ్వాలి, సెలబ్రిటీగా మారాలి, కొత్త జీవితంలో అడుగుపెట్టాలని కోరుకునే వాళ్ళు ఈ సరికొత్త క్లాస్ కి ముందుగా ఎన్రోల్ చేసుకోవాలి, ముందే బుక్ చేసుకోవాలి. కింద స్క్రోల్ అవుతున్న నెంబర్ లో మీ పేరు నమోదు చేసుకుని మీ క్లాస్ బుక్ చేసుకోండి ఇంట్రెస్ట్ ఉన్నవాళ్ళు. అలాగే మే ఒకటో తారీఖు నుంచి ఐదో తేదీ వరకు మనం ఒక డిఫరెంట్ గా మెడిటేషన్ క్లాసెస్ కండక్ట్ చేస్తున్నాం. ఏంజల్స్ తో ఎలా మాట్లాడాలి, కొత్తగా కొత్త లైఫ్ ని ఎలా క్రియేట్ చేసుకోవాలి, మన దేహంలో ఉన్న నెగిటివ్స్ అన్ని, ఇంట్లో ఉన్న నెగిటివ్స్ ఎలా పోగొట్టుకోవాలి, కోరుకున్న జాబ్ని ఎలా పొందాలి, కొత్త జీవితంలోకి అడుగు పెట్టడానికి ఈ పాత జీవితాన్ని డిలీట్ చేసి సరికొత్త జీవితాన్ని మన జీవితంలోకి ఎట్లా ఆహ్వానించాలి. ఆ ప్రతిరోజు ఉదయం మే ఒకటో తేదీ నుంచి ఐదు గంటల నుంచి ఆరింటి దాకా ప్రతిరోజు ఐదు రోజుల పాటు రోజుకు కొత్త సబ్జెక్ట్ తో మనం పూర్తిగా చేంజ్ అయ్యేలాగా, ఆ మిరాకిల్స్ జరిగేలాగా ఈ మెడిటేషన్ క్లాసెస్, ఈ సరికొత్త మెడిటేషన్ క్లాసెస్ లో మనం చెప్పడం జరుగుతుంది. ఇంట్రెస్ట్ ఉన్నవాడు ఆ మెడిటేషన్ క్లాస్ కూడా ఎన్రోల్ చేసుకోవాలి ముందుగానే.
అలాగే మనం పర్సనల్ క్లాసెస్ కండక్ట్ చేస్తుంటాం, బిజినెస్ క్లాసెస్ కండక్ట్ చేస్తాం. డైరెక్ట్ గా ఆఫీస్ కూడా వచ్చి డైరెక్ట్ గా నేర్చుకుంటూ ఉంటారు. విదేశాల్లో ఎక్కడున్నా సరే ఆన్లైన్ కోర్సెస్ ద్వారా రాలేని వాడు త్రూ ఆన్లైన్ ద్వారా కూడా జాయిన్ అవ్వచ్చు. మీకు ఇంట్రెస్ట్ ఉన్నప్పుడు కింద స్క్రోల్ అవుతున్న నెంబర్లో ఏదైనా మీరు మాట్లాడి బుక్ చేసుకోండి. అలాగే ఇప్పుడు మనం సబ్జెక్ట్ లోకి వెళితే, చాలా మంది పెట్టుబడులు పెడుతూ ఉంటారు. స్టాక్ మార్కెట్ లో ఒక బిజినెస్ ఇన్వెస్ట్మెంట్ పెడుతూ ఉంటారు. రియల్ ఎస్టేట్ వాళ్ళు స్థలాలు కొని అవి అమ్మడవటానికి ముందే ప్లాన్ చేసుకుని అప్రూవల్స్ అన్ని తీసుకుంటా ఉంటారు. అట్లాగే విల్లాలు కడుతూ ఉంటారు. అట్లాగే వేరే వాళ్ళు వేరే వేరే వ్యాపారాలు చేస్తూ ఉంటారు పెట్టుబడులు పెట్టి, కానీ లాస్ వస్తూ ఉంటుంది. సో దానికి మనం ఏం చేయాలి? పెట్టుబడులు పెట్టి ఇది అవుతుందా రాదా అని అనుమానంతో భయపడుతూ ఉంటారు ప్రతిరోజు. ఈ అనుమానం, భయం ఏం చేస్తుంది? నష్టాన్ని తీసుకొస్తుంది. ఏం జరుగుతుందో ఏమో తెలీదు, తేరా పెట్టేశాను, అంతా దైవాధీనం, ఏదేదో మాట్లాడుతూ ఉంటారు. అదంతా నెగిటివ్ని క్రియేట్ చేస్తుందన్న సంగతి వాళ్ళకి తెలియదు. సో ఎలా మాట్లాడాలి? ఆ విలువైన పదాలు మహోన్నతమైన శక్తితో ఎలా పలికితే లాభాలు మనకు వస్తాయి. మన మాట తీరు శుభం పలకాలి అన్న అన్న పద్ధతిలో ఉండాలి తప్ప దేన్ని అనుమానించకూడదు. ఒక చీకటి రోడ్డు అంటే వెళ్తూ మనం ఒక చెట్టు ఊగుతూ ఉంటే దాని మీద ఏదన్నా ఉందని ఆలోచించి సృష్టిస్తే అక్కడ ఆల్రెడీ ఉంటదన్నమాట. ఎందుకని మనం సృష్టించాం, ఏమీ లేని చోట ఉన్నది అని సృష్టించినటువంటి సృష్టికర్తలం మనం, అది నిజమవుతుంది. కాబట్టి శుభం పలకాలి, మనం మనకు అనుకూలంగా పలకాలి. అయితే ఈ స్టాక్ మార్కెట్లో పెట్టుబడుల్లో, ఇంకా రియల్ ఎస్టేట్లో స్థలాలు కొనడం, ఇవన్నీ పెట్టుబడులు పెట్టి లాభాలను ఎలా ఆకర్షించాలి, ఎలా మాట్లాడాలి మహోన్నతమైన విశ్వశక్తితో. మరి ఆ మాట్లాడే ముందు ఈ దేహాన్ని, ఈ ఆత్మని, మనలోని దైవశక్తిని ఎలా ప్రేమతో నింపాలి, ఈ ప్రపంచాన్ని ఎలా చూడాలి, మనం చూసే చూపు ఎలా ఉండాలి, మాట్లాడే మాట తీరు ఎలా ఉండాలి, ఈ డబ్బుని ఎలా ఆకర్షించాలి, ఈ ప్రపంచంలోకి ప్రేమను ఎలా వదిలిపెట్టాలి. ఉదయం నుంచి సాయంత్రం దాకా ఎక్కువ శాతం మనం నెగిటివ్ రిలీజ్ చేస్తున్నామా, పాజిటివ్ రిలీజ్ చేస్తున్నామా, ఏది ఎక్కువ చేస్తే అది పొందుతామని సంగతి గుర్తు గుర్తు చేసుకోవాలి. అది ఎప్పుడైతే మీకు గుర్తు వస్తుందో, నేను ఏది ఎక్కువగా పంపిస్తున్నానో దాన్నే కదా పొందుతానని ప్రతిసారి మీరు గుర్తు చేసుకుంటే మీరు నెగిటివ్ వైపు వెళ్ళరు, భయం వైపు వెళ్ళరు, నష్టాల వైపు వెళ్ళరు. ఇక్కడ మనలో అపరాధ భావం ఏర్పడుతూ ఉంటది చాలా మందిలో. అపరాధ భావం అంటే ఏదో తప్పు చేస్తుంటారు, ఏదో ఒక తెలిసి తెలియక తప్పు చేసినప్పుడు, ఏదో ఒక తప్పు చేసినప్పుడు జనరల్ గా అపరాధ భావంతో ఆలోచిస్తూ ఉంటారు. అపరాధ భావం అంటే ఏంటంటే లోపల వాళ్ళకి బాధేస్తూ ఉంటది. ఏదో ఎవరికి నష్టం చేసి ఉండొచ్చు, ఎవరి డబ్బులు ఎగ్గొట్టి ఉండొచ్చు, ఏవేవో తప్పులు ఎవరినో తిట్టుండొచ్చు, ఇంకా ఏదో వీళ్ళ వల్ల పొరపాటు జరిగి ఉండొచ్చు, సంథింగ్. ఇదంతా కూడా అపరాధ భావంతో మదన పడుతూ ఉంటారు లోపల. అది పోకుండా మన విశ్వాన్ని కోరుకున్నా అది ఉపయోగం ఉండదు. దాన్ని తీసేయటానికి మనలోని దైవశక్తిని చాలా ప్రేమతో మాట్లాడాలి. నాలోని అంతులేని మేధస్సు, నేను దేని ద్వారా అయితే ఆ సమస్యతో బాధపడుతున్నానో దాన్ని నాలో నుంచి పూర్తిగా డిలీట్ చేసేసి let it go చేయవా, thank you అంటూ చెప్తా ఉండాలి. అంటే అపరాధ భావం, ఆత్మనింద ఆ వ్యక్తిని నెగిటివ్ లోకి తీసుకువెళ్తాయి, ఏది డెవలప్ అవ్వకుండా చేస్తాయి. ఇక్కడ ఒక వ్యక్తి పరిపూర్ణ ఆరోగ్యంగా చక్కగా కళకళలాడుతూ ఉండాలంటే ఇక్కడ మహోన్నతమైన ఏం శక్తి ఏం చెప్తుంది? మీరందరూ కలిసి ఇక్కడికి రండి, కలిసి ఆలోచించండి, ఆ ఈశ్వరుని దృష్టిలో మీరు సత్యాలు పలకండి, మీలోని అపరాధ భావాన్ని తీసేయమని మీలోని దైవశక్తితో ప్రేమగా let it go చేయమని చెప్పి పదే పదే చెప్పండి. అంటే మీ పాపాలు సింధూరం రంగులో ఉన్న అవి మంచులాగా మల్లె పువ్వులాగా అవుతాయి మీరు నమ్మినప్పుడు, దానికి క్షమాపణ చెప్పినప్పుడు, I'm sorry, please forgive me, thank you, I love you అని కొద్దిసేపు చెప్పినప్పుడు అవి మల్లె పువ్వులాగా తెల్లగా అవుతాయి. అంతకితం ఎర్ర రంగులో ఉన్నటువంటి పాపాలు మీరు దాన్ని ఒప్పుకొని క్షమాపణలు చెప్పి ఒప్పనొప్పన చేసినప్పుడు, ప్రేమతో నిజాయితీతో చేసినప్పుడు అవి మల్లె పువ్వులాగా తెలుపు రంగులోకి మారతాయి అంటున్నారు. అవి రక్తంలాగా ముదురు ఎరుపు రంగులో ఉన్నా సరే అవి మల్లె పువ్వులాగా మంచు ఆ మబ్బుల్లాంటి తెల్ల రంగులోకి మారతాయి. ఎప్పుడు మీరు ఒప్పుకున్నప్పుడు, దానికి క్షమాపణలు చెప్పినప్పుడు ఆ పరిస్థితి మీకు అనుకూలంగా మారిపోతుంది అన్నారు. ఇక్కడ ఆ అపరాధ భావం నుంచి బయటపడాలంటే దానికి మనం ఒప్పనొప్పనో చెప్పినప్పుడు, ఒప్పుకుని క్షమాపణలు చెప్పినప్పుడు, I'm sorry, please forgive me, thank you, I love you అని చెప్పినప్పుడు, ఒక నూట ఎనిమిది సార్లు చెప్పినప్పుడు ఉదయం సాయంత్రం ఆ ఆ దేహంలోని ఆ అపరాధ భావాన్ని మనలోని దైవశక్తి తీసేస్తుంది అంటున్నారు ప్రేమతో ఒప్పుకున్నప్పుడు. ఇక్కడ అప్పుడు లాభాల బాటలోకి వెళ్తుంది. మీరు చేస్తున్న బిజినెస్, అది ఆ పెట్టుబడులు ఏదైతే పెట్టి ఆ బిజినెస్ చేస్తున్నారో, లేదా ఏ జాబ్ కోసం అయితే ట్రై చేస్తున్నారో, ఒక కొత్త కంపెనీ పెట్టాలి, ఏదైనా బిజినెస్ చేయాలని ఆలోచిస్తున్నారో, లోపల ఈ అపరాధ భావం ఉన్నప్పుడు ప్రతిదీ లాస్ అవుతారు అంటున్నారు. అప్పుడు ఏం పలకాలి మనం? మీరు చాలా ప్రేమతో నేను పెట్టిన పెట్టుబడుల్లో లాభాలు బాట రావాలి అని, నేను చేస్తున్న రియల్ ఎస్టేట్ లో ప్రతిదీ సేల్ అవ్వాలని కోరుకుంటున్నాను, నేను కోరుకున్న కంపెనీలో జాబు, ఎలాంటి జాబ్ కోరుకుంటున్నారో అది పొందినట్లుగా దాన్ని ప్రేమతో మనం ఎలా చెప్పాలి మనలోని దైవశక్తితో? ఓ అనంతమైన మేధస్సు, నా అన్ని ఆర్థిక వ్యవహారాలను చూస్తూ నువ్వు నియంత్రిస్తుంటున్నావు. ఓ అనంతమైన గొప్ప మేధస్సు, నీవు నా ఆర్థిక వ్యవహారాలన్నీ చూస్తూ నియంత్రిస్తున్నావు, నీకు నా కృతజ్ఞతలు. అంటే లాస్ రాకుండా నియంత్రిస్తుంది. రోజు రోజుకి నేను అభివృద్ధి చెందుతున్నాను, ఆర్థిక వ్యవహారాలు నాకు అనుకూలంగా ఉన్నాయి. ఈ మాటలు మాట్లాడుతూ ఉండాలి పొద్దునుంచి రాత్రి దాకా. ఎలా మాట్లాడాలి?
ఓ అనంతమైన మేధస్సు, నా అన్ని ఆర్థిక బిజినెస్ వ్యవహారాలన్నీ చూస్తూ నాకు లాభాల బాటలో నన్ను నడిపిస్తున్నావు, నష్టాలను నియంత్రిస్తున్నావు, రోజు రోజుకు నేను అభివృద్ధి చెందుతున్నాను, thank you so much. ఈ రెండు వాక్యాలు పలకాలి. ఎలా పలకాలి? ఓ అనంతమైన మేధస్సు, నా అన్ని ఆర్థిక బిజినెస్ వ్యవహారాలన్నీ కూడా లాభాల బాటలోకి తీసుకువెళ్తున్నావు, నష్టాలను నియంత్రిస్తున్నావు, నేను రోజు రోజుకి అభివృద్ధి చెందుతున్నాను, thank you so much, I'm sorry, please forgive me, thank you, I love you అంటూ ఈ అభివృద్ధి చెందుతున్న మాటలు మాత్రమే మాట్లాడాలి. నిరంతరం ఒక వాక్యాన్ని ఎలా చెప్పాలి? నేను రోజు రోజుకి అభివృద్ధి చెందుతున్నాను, thank you so much. అనంత విశ్వ మేధస్సుకి ఎలా చెప్పాలి? ఓ అనంతమైన విశ్వ మేధస్సు, నా అన్ని ఆర్థిక బిజినెస్ వ్యవహారాలను చూస్తూ నన్ను లాభాల బాటల్లో నడిపిస్తున్నావు, నష్టాలను నియంత్రిస్తున్నావు, అలాగే నేను రోజు రోజుకి అభివృద్ధి చెందుతున్నాను. ఈ వాక్యాలు మళ్ళీ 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 నిరంతరం మీ మనసులో నాటుతూ ఉండాలి, జోలపాటలాగా చెబుతూనే ఉండాలి. అప్పుడు మీరు ప్రతిదీ పొందుతారు. ఒక రైతు తన పొలంలో విత్తనాలు నాటకుండా, ఊడ్పు ఊడవకుండా ఆ వరి పంటను పొంద పొందలేడు. అలాగే మామిడి తోటలు వేసేవారు మామిడి టెంకులు మొలకలు నాటకుండా మామిడి ద్వారా ఆ మామిడి చెట్ల నుంచి ఆ పెరగవు, పండ్లు రావు. అలాగే అరటి పిలకలు నాటకుండా అరటి తోటను, అరటి గెలలను పొందలేరు. ఏది నాటకుండా ఏది పొందలేరు. మీలో ఆ నియంత్రణ, భయం అనే లాస్ అనే నియంత్రణ ఏదైతే ఉందో దాన్ని తీసేయమని ఆ ప్లేస్ లో లాభాల బాటకు సంబంధించిన వాక్యాలు నాటాలి. అనంత విశ్వ మేధస్సు నా అన్ని ఆర్థిక వ్యవహారాలను, నా బిజినెస్ వ్యవహారాలను లాభాల బాటలోకి నడిపిస్తుంది. నేను రోజు రోజుకి అభివృద్ధి చెందుతున్నాను, thank you అంటూ ఈ అభివృద్ధి చెందుతున్న దాన్ని మీ మనసులో చూడాలి. ఉప్పెనలాగా లాభాలు వస్తున్న దాన్ని మీ మనసులో చూడాలి. నిరంతరం లాస్ అనే దాన్ని తీసివేసి, భయాన్ని తీసివేసి ఆ స్థానంలో రోజు రోజుకి నేను అభివృద్ధి చెందుతున్నాను, ఓ అనంతమైన విశ్వ మేధస్సు నా ఆర్థిక వ్యవహారాలు, నా బిజినెస్ బిజినెస్ వ్యవహారాలన్నీ కూడా లాభాల బాటలో నడిపిస్తుంది, thank you అంటూ ఆ లాభాలను మీ మనసులో ఒక ఉప్పెనలాగా చూడాలి. భయాన్ని, లాస్ ని తీసివేయాలి. ఆ ప్లేస్ లో ఇవి నాటాలి నమ్మకంతో. అప్పుడు అనంత విశ్వమేధస్సు ఈ ప్రపంచాన్ని, మీరు చేస్తున్న వ్యాపారాన్ని, మీకు కావలసిన జాబుని, మనుషుల్ని, సమస్తాన్ని, డబ్బుని, సంపదని, ప్రకృతిలో పంచభూతాల్లో ఉన్న నిధి నిక్షేపాలను అన్నిటినీ చైతన్యపరిచి మనకి లాభాలు వచ్చేలా చేస్తుంది. ఎప్పుడైతే మనం భయాన్ని వదిలిపెడతామో, ఎప్పుడైతే ధనాన్ని ఒక ఉప్పెనలా చూస్తామో, నేను ధనవంతుడినయ్యే హక్కు కలిగి ఉన్నానని మీరు పదే పదే మాట్లాడుతూ ఉంటారు, ఆ బాధని వదిలిపెట్టేస్తారు. మీ జీవితంలో ధనం స్వేచ్ఛగా ప్రవహిస్తున్నట్టు మీరు మీ మనసులో మీరు ఆర్థికంగా ఆరోగ్యంగా ఉన్నట్టు ఆ ధనాన్ని ఒక ఉప్పెనిలాగా మీ మనసులో మీరు చూస్తూ ఉంటే ఎల్లప్పుడూ ఆ ధనం పుష్కలంగా లభిస్తున్నట్లుగా ఒక ప్రవాహంలాగా అది వస్తున్నట్టు మీ మనసులో మీరు చిత్రీకరించాలి, చూస్తూ ఉండాలి. మనలోని దైవశక్తి, మనం దేన్ని సృష్టిస్తామో, దేన్ని నమ్ముతామో, దేన్ని మనం ఆ రూపంలో మనసులో చూస్తామో అది నిజం చేస్తుంది. చాలా మంది మా దగ్గర తగినంత డబ్బు లేదు, మేము చాలా కష్టాల్లో ఉన్నాం, పేదరికంలో ఉన్నాం మాట్లాడుతూ ఉంటారు. దాన్ని అఫర్మేషన్స్ చేస్తుంది ఆత్మ అనే సంగతి వాళ్ళకి తెలియదు. ఆ మాటలు అఫర్మేషన్స్ అవుతున్నాయి, నిజమైపోతాయి అనే సంగతి వాళ్ళకి తెలియదు. కారణం వారికి లా ఆఫ్ అట్రాక్షన్ తెలియదు. అందుకే గురువు లేని విద్య గుడ్డిది అంటారు. గురువు లేకపోతే దేన్ని పొందలేరు. ఇక్కడ చాలా మంది ఆ ధనాన్ని పోగొట్టుకోవటానికి కారణం ఏంటి? నా దగ్గర లేదు అనే మాటలను మాట్లాడటం ద్వారా. లేకపోవటం నిజమే కదా సార్ అంటారు. కరెక్టే, నువ్వేమని ఆలోచిస్తావో దాన్నే పొందుతావని సంగతి గుర్తుపెట్టుకోవాలి. మీరు ధనాన్ని భగవంతుడిగా చూడకండి. డబ్బు ధనవంతు డబ్బు అనేది ధనం అనేది భగవంతుడు కానే కాదు, అది ఒక ప్రతీక మాత్రమే, గుర్తుంచుకోండి. నిజమైన సంపదలు మీ మనసులోనే ఉన్నాయి. మీరు ఆ డబ్బుని ఒక ప్రతీకగా చూడాలి తప్ప, ధనవంతుడుగా ఆ సంపన్నుడిగా చూడాలి తప్ప దేవుడిగా చూడకూడదు డబ్బుని. ప్రపంచంలోకి వచ్చింది మీరు అద్భుతమైన జీవితాన్ని గడపటానికి, అవసరమైనంత డబ్బు మీరు కలిగి ఉండటానికి. అది దైవం కాదు, అది ఒక వస్తువు. మీరు కృతజ్ఞతలు మాత్రమే చెప్పాలి అంటున్నారు. ఇక్కడ ధనాన్ని మీ ఏకైక లక్ష్యంగా చేసుకోకుండా సంపద, సంతోషం, శాంతి, నిజమైన అభివ్యక్తి, ప్రేమ, వీటిని మీవిగా భావించాలి. చాలా మంది ఏం చేస్తారు, కేవలం డబ్బునే చూస్తారు. ఓకే, వాళ్ళ మాట ప్రకారం అలాగే అనుకుందాం. మరి డబ్బునే చూస్తే మరి ఆరోగ్యం ఎవరిస్తారు? శాంతి ఎవరిస్తారు? ఆ సమాధానం, ఆ ఇంట్లో ఐక్యత, ఐక్యమత్యం, ప్రేమ ఎవరిస్తారు? కేవలం డబ్బుని ఒక్కదాన్నే చూడకూడదు అంటున్నారు. సంపద అంటే ఏంటి? గోల్డ్, ఆస్తులు, ఉంటున్న ఇల్లు, కారు, పొలాలు, డాక్యుమెంట్స్, ఈ ఏవైతే కాంప్లెక్సెస్, ఇవన్నీ కూడా సంపద కింద లెక్క వస్తాయి. ఆరోగ్యంగా ఉండటం కూడా సంపదే. కేవలం డబ్బు అంటే డబ్బు మాత్రమే. చాలా మంది డబ్బు ఒక్కటే చూసారనుకోండి, ఆరోగ్యం లేకపోతే ఆ డబ్బు ఏం చేసుకుంటాం? ప్రేమ లేకపోతే డబ్బు ఏం చేసుకుంటాం? అన్నీ చూడాలి. ఈ ప్రపంచంలోకి మీకు వచ్చింది సమస్తాన్ని పొందటానికే అని చెప్తుంది యూనివర్స్. సమస్తాన్ని చూడండి, ప్రేమతో చూడండి, డబ్బుని సంపదని పూజించకండి, ప్రేమించండి, కృతజ్ఞతలు చెప్పండి. అవి దైవం కాదు, మీకోసం తయారు చేయబడిన వస్తువులు తప్ప అవి దైవం కాదు అని చెప్తుంది యూనివర్స్. ఇక్కడ మీరు ఒక గుడిసెలో కాపురం ఉండటానికో, చిరిగిపోయిన దుస్తులు వేసుకోవటానికో, రోడ్డు పక్కన బెగ్గింగ్ చేయటానికో, ఆకలితో అలమంచ అలమటించడానికో మీరు ఇక్కడ పుట్టలేదు.
దాన్ని చూడొద్దు, ఆ చిత్రాలను ఆ వ్యక్తుల్ని చూడకూడదు. మీరు అక్కడికి వెళ్ళి అదే పనిగా చూస్తూ వారికి దానం చేయకూడదు. ఇక్కడ మీరు వచ్చింది పరిపూర్ణమైన జీవితానికి, ఒక సంపన్నుడిగా ఆరోగ్యంగా అద్భుతమైన జీవితం జీవించడానికే వచ్చారు, జన్మించారు. అది గుర్తు చే-, గుర్తు చేసుకోండి అంటుంది. డబ్బు గురించి చెడుగా మాట్లాడకండి, డబ్బు డట్టి అని చెప్పి ఎప్పుడు అనకండి. నేను డబ్బును అసహించుకుంటాను, ఇసిరి పడేస్తాను, అదంత ముఖ్యం కాదని మాట్లాడే మాటలకు ధనం వాడి దగ్గరికి రాకుండా రెక్కలు విప్పుకుని ఎగిరిపోతుంది. మీరు విమర్శిస్తే కొద్దీ పోగొట్టుకుంటారు. ధనం తాలూకు అది మంచిది కాదని చెడ్డది అని పలికే వాళ్ళకి అది అప్పటికీ అందదు అవుతుంది, దూరంగా వెళ్ళిపోతుంది అంటున్నారు. అంటే దాని ప్లేస్ లో మీరేం చెప్పాలి? నాకు డబ్బు అంటే చాలా ఇష్టం, నేను డబ్బుని ప్రేమిస్తున్నాను, నేను ఆ డబ్బుని తెలివిగా పనికి వచ్చేటట్టుగా పది శాతాన్ని న్యాయబద్ధంగా విశ్వ నియమాల ప్రకారం దానం చేస్తాను, నేను ఎంతో సంతోషంగా ఆ డబ్బుని ఖర్చు చేస్తాను, thank you చెప్తాను, అది వేల రెట్లు అధికంగా తిరిగి ప్రేమతో నా దగ్గరకు వస్తుంది, thank you money అంటూ కృతజ్ఞతలు చెప్పాలి తప్ప పూజించకూడదు అంటున్నారు. ఈ భూమిలో దొరికేటటువంటి రాగి, బంగారం, సీసం, డైమండ్, ఇనుము, డబ్బు ఇవేవి చెడ్డవి కాదు. ఇక్కడ మీ మనసుతో చూసే ఆ మనస్సు చెడ్డ మనసుతో చూస్తే అది చెడ్డగా కనిపిస్తుంది తప్ప వాటిలో లోపం లేదంటున్నారు. మనిషికున్నటువంటి ఆలోచనలు బట్టి వాటిని ఆ విధంగా డిసైడ్ చేస్తున్నాడు, దాన్నే పొందుతున్నాడు. ఇక్కడ అంతిమ ఫలితం ఏంటి? మీ మనసులో డబ్బు పెద్ద ఎత్తున చిత్రీకరించుకుని మీరు సంపూర్ణ ఆరోగ్యంతో, సంపదలతో, ఆనంద కరటాలతో, ఆహ్లాదకరంగా, శాంతితో, సంతోషంతో, కుటుంబం అంతా ప్రేమతో జీవిస్తున్నట్టు చూడాలి తప్ప ఒక్క డబ్బుని మాత్రమే చూస్తూ మిగతాదంతా కోల్పోతారంటున్నారు. అంటే అన్నిటినీ సమాన దృష్టితో చూడాలి. ఇంకా ఏం చెప్తుంది యూనివర్సు? ఏది ఇవ్వకుండా మీరు ఏది పొందలేరు. ఫ్రీ లంచ్ అంటూ ఏది లేదు. ఏదైనా పొందటానికి మీరు ఏదైనా సరే ఇవ్వాల్సిందే. మీరు మీ లక్ష్యాలు, ఆదర్శాలు, వ్యాపకాలపై మానసికంగా ధ్యాస ఉంచితే మీ సబ్ కాన్షియస్ మనసు అంటే మీలోని ఆత్మ మీకు ఎప్పుడూ సహాయపడుతుంది. ఈ ప్రపంచంలో ఏది ఇవ్వకుండా ఏది పొందలేరు. మీకు డబ్బు కావాలంటే మీరు డబ్బు దానం చేయాలి, డబ్బు ఇవ్వాలి. సంపద పొందటానికి కేవలం మే మేజర్ గా ఇంపార్టెంట్ పాయింట్ ఏంటంటే ఆ సంపదని పొందాలంటే మీరు ఆ మనసుతో ఆ సంపదని ఆలోచనలు, బీజాలు నాటాలి సబ్ కాన్షియస్ మనసులో. అంటే మన సబ్ కాన్షియస్ మనసులో మనలోని దైవశక్తిలో ఆ సంపద ఒక ఉప్పెనలాగా ఆస్తులన్నీ కలిగి ఉన్నట్లుగా ప్రేమతో, కృతజ్ఞత భావంతో thank you చెప్తూ ఆ సంపదకి కలిగి ఉన్న దానికి ఆల్రెడీ కొంచెం కలిగి ఉన్నా సరే వెలితిగా కాకుండా, అసహనంతో కాకుండా, నేను పేదవాడిని తిట్టుకోకుండా మీ మనసులో సంపదను సృష్టించాలి. అవి కలిగి ఉన్నట్లుగా thank you చెప్పాలి, కృతజ్ఞతలు చెప్పాలి. ఇంకా మనం వ్యాపారంలో అభివృద్ధి చెందాలంటే ఏం చెప్పాలి? పెట్టుబడులు పెట్టాం, అప్పు తీసుకొచ్చారో లేకపోతే పొలాలు అమ్మారో, ఇంకా లోన్ తీసుకున్నారో, పెట్టుబడి పెట్టారు. ఆ పెట్టుబడి ఏమైపోతుందని ఆందోళన చెందితే లాస్ అవుతారంటున్నారు. మీరేం చేయాలి? ఒక విశ్వ మేధస్సు, మహోన్నతమైన విశ్వ మేధస్సు నా ఆర్థిక వ్యవహారాలన్నీ, నా బిజినెస్లన్నీ లాభాల బాటలో నడిపిస్తుంది, రోజు రోజుకి నేను అభివృద్ధి చెందుతున్నాను అని ఈ వాక్యాలే పదే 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 పలికినప్పుడు ఆ భయం, ఆ నష్టం మాయమవుతాయి, ఆర్థిక వ్యవహారాన్ని మీకు అనుకూలంగా మారుతాయి అంటున్నారు. Thank you so much. నచ్చితే మీరు వీడియోని చూడండి, మళ్ళీ మళ్ళీ మీ ఆలోచనలో ఈ సంపదను సృష్టించండి, మళ్ళీ మళ్ళీ మీ ఆలోచనలో లాభాలే చూడండి. మీ మనసు అంతా రోజు మొత్తంలో నిద్రపోతున్నప్పుడు కూడా పదే పదే పలుకుతూ లాభాలు వస్తున్నట్టుగా ఆ ఆలోచన క్రియేట్ చేస్తూ ఉండండి. డే మొత్తం మళ్ళీ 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 లాభాలు లాభాలు అంటూ ఆ లాభాలు వస్తున్నట్టుగానే చూడాలి. Thank you so much.